Welcome to A1TV Telugu news. నేను భువన. ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం. రంగారెడ్డి జిల్లా బాటసింగారం రైతు సహకార సంఘం చైర్మన్ మార్పు చర్చనీయాంశమైంది. అవకతవకల ఆరోపణలతో మాజీ చైర్మన్ భరత్ కుమార్ ను తొలగించిన అధికారులు నూతన చైర్మన్ గా కొత్తపల్లి జైపాల్ రెడ్డిని నియమించారు. ఈ రోజు ఆయన బాధ్యతలు స్వీకరించారు. గత పాలకుడు అధికార దుర్వినియోగానికి పాల్పడి స్వలాభం కోసం వ్యవస్థను దుర్వినియోగపరిచాడని విమర్శించారు. రైతు సంక్షేమమే లక్ష్యంగా బ్యాంకును పారదర్శకంగా నడిపిస్తానని హామీ ఇచ్చారు.
ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద కాదు అది. ఇక్కడ ఏదైతే ఈ ఇంట్రెస్ట్లు తగ్గించే అటువంటి అంశం ఏదైతే ఉందో అది 15 లక్షల రూపాయలు ఈ సంవత్సర కాలంలో తగ్గించిన అంటున్నారు. అయితే వాస్తవంగా చైర్మన్ ఏం చేయాలంటే ఈ ఎంసీ మీటింగ్లో డిస్కషన్ చేసి జనరల్ బాడీ మీటింగ్లో కూడా చర్చించిన తర్వాత ఎవరికి ఎంత తగ్గించాలనేది తగ్గించాల్సినటువంటి అవసరం ఉండే. అదే ఆయన ఎంసీ మీటింగ్లో చర్చించకుండా తగ్గించినందుకు అతని మీద చర్య తీసుకోవడం ఒకటి. రెండో ఇష్యూ ఏంటంటే ఇది మనకు ఈ బ్యాంకు సమయం అనేది ఏదైతే ఉంటుందో మనకు అక్కడికంటే ఇంకా నైట్ వరకు కూడా 11, 12, 1 గంట వరకు కూడా బ్యాంకులో ఉండి కూర్చొని సిబ్బందిని కూడా పెట్టుకొని పనిచేస్తుంటే ఆ సిబ్బంది కూడా మాకు సమయం కంటే ఎక్కువ మాకు అర్ధరాత్రి వరకు మమ్మల్ని పని చేయిస్తున్నాడు అని చెప్పి వాళ్ళు కూడా ఇచ్చినటువంటి కంప్లైంట్. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు కూడా మమ్మల్ని ఈ లోన్ల విషయంలో కానీ అవన్నీ ఇబ్బంది పెడుతున్నా అని చెప్పి అన్న దాన్ని బట్టి అవన్నింటినీ కూడా నేనేమంటున్నా అంటే అవన్నీ కూడా మేము కాదు, అక్కడ వచ్చినటువంటి అధికారులు పర్యవేక్షణలో వాళ్ళ తెలుసుకున్నటువంటి విషయాలలో అక్కడ జరిగినటువంటి పొరపాట్లను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క చర్య తీసుకోవడం జరిగినట్టున్నది. అదన్నీ కూడా మాకు పెద్దగా మా దృష్టికి రాలేదు. ఇదంతా జరిగిన తర్వాతనే అలా అతని మీద చర్య తీసుకున్నాక సస్పెండ్ అయిన తర్వాత సొసైటీని నడిపేయడానికి ఒక సమర్థవంతమైనటువంటి పాలకవర్గంలో ఉన్న సభ్యులను తీసుకోవాలనేటువంటి ఆలోచన అధికారులకు అక్కడ ఉన్నటువంటి మన ప్రభుత్వానికి వచ్చినప్పుడు వాళ్ళు నా పేరు సూచించడం, ఆ తర్వాత నాకు ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే నేను వచ్చి ఈ బాధ్యతలు చేపట్టాను.